మహానటుడు నందమూరి తారక రామారావును వెండితెరకు పరిచయం చేసిన నిర్మాత, నటి సి కృష్ణవేణి కలేరు. వృద్ధాప్య సంబంధ సమస్యలతో 101 ఏళ్ల కృష్ణవేణి ఫిల్మ్ నగర్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. బాలనటిగా సినీ రంగంలో ప్రవేశించిన ఆమె 1949లో మనదేశం సినిమా ద్వారా ఎన్టీఆర్ను వెండితెరకు పరిచయం చేశారు. అనంతర కాలంలో తెలుగు, తమిళ, కన్నడలో కథానాయికగా 15కు పైగా చిత్రాల్లో నటించారు. కీలుగుర్రం, బాలమిత్రుల కథ వంటి చిత్రాలలో పాటలు పాడారు. సినీ రంగానికి చేసిన సేవలకు రఘుపతి వెంకయ్య, ఎన్టీఆర్ అభినయ అవార్డులు అందుకున్నారు. సినిమా నిర్మాణ రంగంలోకి అడుగు పెట్టాలనుకునే వాళ్లకు కృష్ణవేణి చేతుల మీదుగా డబ్బులు తీసుకుంటే కలిసొస్తుందని చాలామంది హైదరాబాద్ ఫిల్మ్ నగర్లోని కృష్ణవేణి నివాసానికి వచ్చి కలిసి వెళ్తుండేవారు. ఆమె మృతిపై సినీ రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు. స్టూడియో అధినేతగా, నిర్మాతగా కృష్ణవేణి తెలుగు సినీ కీర్తిని చాటారని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు, AP మంత్రి నారా లోకేష్ కొనియాడారు. ఎన్టీఆర్ నట జీవితానికి తొలి అవకాశమిచ్చిన కృష్ణవేణి మృతిపై సినీ నటుడు బాలకృష్ణ సంతాపం వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులు, సన్నిహితులు హాజరై కడసారి నివాళులు అర్పించారు. అనంతరం అశ్రునయనాల మధ్య మహాప్రస్థానంలో మనవరాలు అర్చన అమ్మమ్మ కృష్ణవేణికి అంతిమ సంస్కారాలు నిర్వహించారు.